గురుజీ ఒక సందేహం, నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేశాను అనమాట. మందారం చెట్టు ఉండేది గురుజీ మాకి, అవి మొగ్గలు రాలిపోయేవి. మీరు వాటర్ ప్రహ్లాద చేసి వేయమన్నారు కదా, నాకు ఎందుకో డౌట్ వచ్చి సరే మనం వాటర్ వేయకుండా నార్మల్ గా చెట్టు ప్రహ్లాద చేస్తే మొగ్గలు రాలిపోకుండా ఉంటాయా అని చెప్పి వాటర్ వేయకుండా జస్ట్ చెట్టుకు మాత్రమే అలా ప్రహ్లాద చేసి వదిలేసాను. అప్పటి నుంచి మొగ్గలన్నీ అసలు ఒకటి కూడా కింద పడ్డం మానేసి రోజు కూడా ఒక 5-6 మందారం పూలు అయితే చక్కగా విచ్చుకుంటున్నాయి.
ఎలాగంటే
అది నాకు చాలా హ్యాపీ అనిపించింది.
వాటర్ వేయకుండానే నువ్వు ప్రహ్లాద చేసావు.
జస్ట్ పైన అంటే చెట్టు నాకు స్టెప్స్ మీద ఉంటది గురూజీ, పైకి వెళ్ళే ప్లేస్ స్టెప్స్ ఉంటాయి, అక్కడ కింద ఉంటది. అక్కడ నిలబడి జస్ట్ నేను మనసులో ప్రహ్లాద చేసుకున్నాను అంతే. మాలిన్యం తీసేసి ఒక అదే వర్కౌట్ అయ్యి ప్రతిరోజు కూడా ఒక 5-6 మొగ్గలు వస్తున్నాయి గురూజీ, తక్కువ కాకుండా.
ఓకే, అవును వస్తాయి. మనము మామూలుగా చెట్టుకి అన్నా ప్రహ్లాద చేయొచ్చు, లేదంటే వాటర్ కన్నా ప్రహ్లాద చేయొచ్చు. ఒక వాటర్లో ప్రహ్లాద చేసి ఒక 5-6 చెట్లకి మనం నీళ్ళు వేయచ్చు. ఎన్ని చెట్లు ఉంటే అన్ని చెట్లకి కొద్ది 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 ఒక డ్రాప్ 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 వేస్తుంటే అవి చెట్లు మొగ్గలు కాస్తాయి, పువ్వులు కాస్తాయి, పళ్ళు కాస్తాయి. కానీ మళ్ళీ ప్రహ్లాద చెట్టుకి పరంగా చేయాలంటే మళ్ళీ ఏ చెట్టుకి ఆ చెట్టే చేయాలి.
అలాగే చేస్తాను గురూజీ. ప్రతిరోజు కూడా ఒక 8 దాకా పడిపోయాయి గురూజీ మొగ్గలు, ప్రతిరోజు కూడా బాధేసేది. జస్ట్ చేసి చూద్దామని ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేశాను, అది చాలా బాగా వర్కౌట్ అయింది. తర్వాత ఇంకా వాటర్ ప్రహ్లాద కూడా చేస్తున్నాను గురూజీ. అది చేసి వదిలేసాను ఒక 3 డేస్.
వెరీ
నీళ్ళు అనేవి నార్మల్ గా వేసాను, ప్రహ్లాద చేయలేదు వాటర్. బట్ మొగ్గలు చాలా బాగా విచ్చుకుంటున్నాయి గురూజీ, అసలు పూలు బాగా వస్తున్నాయి.
ఓకే.
అది తక్కువ అంటే 6-7, చాలా ఎక్కువ వస్తున్నాయి. అంటే మినిమం 6-7 ఈజీగా వస్తున్నాయి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ప్రహ్లాద చెట్లు పట్టుకున్నట్టు మనుషులు మనమే పట్టుకోలేకపోతున్నాం,
<laughs>
అయ్యే బాగా పట్టుకుంటున్నాయి.
మీకు ఒక విషయం ఈ సందర్భంలో చెప్పాలి. నీటికి మనం ప్రహ్లాద చేసి ఎనర్జీ చూసినప్పుడు ప్రహ్లాద చేయక మునుపు ఎనర్జీ చూస్తే ఇంతే ఉంటుంది సపోజు. అదే ప్రహ్లాద చేసిన తర్వాత ఇంత పెరుగుతుంది. ఓకేనా? ఆ ప్రహ్లాద చేసిన వాటరు మనం మొక్కలకి వేస్తే మొక్కలు బాగా విచ్చుకుంటున్నాయి. పువ్వులు కాయని ఏదైతుందో పువ్వులు కాస్తున్నాయి, కాయలు కాయని ఏదైతుందో కాయలు కాస్తున్నాయి, రెమ్మల కాయని ఏదైతుందో రెమ్మలు బాగా విరబూస్తున్నాయి. అది మనకి ఎక్స్పెరిమెంట్ అయింది. మరి పుష్పవతి గారు చెప్పినట్టు మనమే పట్టుకోలేకపోతున్నాము అన్నారు చూడండి, ఆ ప్రశ్నలోనే సమాధానం ఉంది. ఏంటి చెప్పండి కల్పన? మనమే పట్టుకోలేకపోతున్నాము.
గురూజీ
అన్న ప్రశ్నలోనే సమాధానం అని చెప్పండి.
ప్రకృతి బాగా పట్టుకుందండి ప్రహ్లాద.
అంటే
కాదు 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 కాదు. ఇంకా
అది గురూజీ మొక్కకనే దానికి ఆలోచన అలా అలా అసలు దానికి ఏమీ ఉండదు.
అంటే మనం
అంటే ఇప్పుడు మనం ఎంత దేని గురించి ఆలోచిస్తూ ఉంటాం, ప్రతి దాని గురించి మన ఆలోచన మారేబట్టి ఆటోమేటిక్ గా అది మనం దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాం, అంటే నమ్మకంగా దాన్ని మనం స్వీకరించలేకపోతున్నాం అనేది నా ఆలోచన.
ఒకటి. ఇంకా ఇంకా చెప్పండి. మొక్కలు చాలా బాగా స్వీకరిస్తున్నాయి, అవి పట్టుకుంటున్నాయి, మనం పట్టుకోవడం లేదు.
మనం పడిపోతున్నామేమో.
సౌమ్య రాలేదు, ఎవరిని కాల్ చేయండి. మొక్కలు బాగా పట్టుకుంటున్నాయి, మనం పట్టుకోవడం లేదు అని పుష్పవతి గారు చెప్పిన దాంట్లో ప్రశ్న, ఆ ప్రశ్నలో ఆన్సర్ కూడా ఉంది చెప్పాలి. వినబడుతుందా మాట?
వినిపిస్తుంది గురూజీ.
వినిపిస్తుందండి.
వినబడుతుందా మాట?
వినపడుతాందండి. సౌమ్య వచ్చినట్టు లేదు.
చెప్పండి, టైం అయిపోతుంది.
నాకు అనిపించింది ఏంటంటే మనిషికి స్వార్థం ఎక్కువ, ఆలోచనలు ఎక్కువ, అనుమానాలు ఎక్కువ, అందుకనే పట్టుకోలేకపోతున్నాం మేము.
జై గురుదత్త గురుజీ.
ఇంకా ఇంకా సరే, టైం అయిపోతుంది, నేనే చెప్తాను. మొక్కలు ప్రహ్లాద చేసినప్పుడు అవి చక్కగా పట్టుకుంటున్నాయి, ఆకులు వస్తున్నాయి, పువ్వులు వస్తున్నాయి, పళ్ళు వస్తున్నాయి, విరజిమ్ముతున్నాయి. మరి మనం పట్టుకోవడం లేదు అన్న ప్రశ్నలోనే మీరందరూ చాలా సమాధానం చెప్పారు. అవన్నీ కూడా యాక్సెప్టబుల్గా తీసుకోవచ్చు మనము. ఇంకా తీసుకోవాల్సింది ఏంటంటే, మొక్కలు పట్టుకుంటున్నాయి ప్రహ్లాద చేసినప్పుడు మనం పట్టుకోవడం లేదు అన్న ప్రశ్నలోని ఆన్సర్ కూడా ఏంటంటే, మనం పట్టుకోవట్లేదు, మనమే యాక్సెప్ట్ చేస్తున్నాంగా.
ఆ,
<laughs> మనమే పట్టుకోవడం లేదు అంటే పట్టుకోము.
పట్టుకోవాలనే ఉందండి.
పట్టుకోవాలని ఉంది కాదు, పట్టుకోలేము అనేది మనమే చెప్పేసుకుంటున్నాంగా. మీకు అర్థం కాలేదు. పట్టుకోవాలని ఉంది, అది వేరే విషయం. అది దానికి అంటే లోపల ఒకటి ఉంది, మనం పట్టుకోలేము, మనం పట్టుకోము.
అని మనమే ఎనర్జీ ఇచ్చేస్తున్నాం అక్కడ.
ఎనర్జీ కాదు, థాట్ రిలీజ్ చేసేస్తున్నాం.
అదే అదే
మీకు అర్థమైందా? థాట్ రిలీజ్ చేసేస్తాం, మనం పట్టుకోము.
ఊహించేస్తున్నాం ముందు. అదే.
అవి పట్టుకుంటున్నాయి బాగానే, కానీ మనం పట్టుకోము. సో మరి మన నిర్ణయం మనమే చెప్పినప్పుడు మరి ప్రహ్లాద చేసినా కానీ మనం ఎట్లా పట్టుకుంటాము? మన ఇంటికి ఎనర్జీ ఇస్తున్నాము, మన వస్తు వాహనాలకు ఎనర్జీ ఇస్తున్నాము, మన తినే ఆహార పదార్థాలకు ఎనర్జీ ఇస్తున్నాము, మనుషులకి ఎనర్జీ ఇస్తున్నాము, అనుకూలంగా సానుకూలంగా ఉండడం కోసము. మరి మనం పట్టుకోలేకపోతున్నాము అని చెప్పిన దాంట్లో భావం కూడా నిజమే. మనం పట్టుకోలేకపోతున్నాము అంటే మన స్థితి మనము అంగీకరిస్తున్నాము, అంటే మన పరిధి మనం గుర్తిస్తున్నాము. నేనేం చెప్తున్నాను, మనము అపరిమితులము, మనము అపరిమితులము, ఆత్మస్వరూపులమైన మనము, అపరిమితులమైన మనము పరిమిత ఆలోచనతో కట్టుబడిపోతున్నాము. అర్థమైందా మీకు? ఏమి అర్థమైందా?
హరే కృష్ణ గురుగారు.
హరే కృష్ణ. మొక్కలన్నీ పట్టుకుంటున్నాయి, మనం మాత్రం పట్టుకోలేకపోతున్నాము.
హరే కృష్ణ.
అంటే మనం మన యొక్క పరిమిత ఆలోచనతో మనమే కట్టుబడిపోయాము. అపరిమితులమైన మనము ఏదైనా చేయగలము, ఎందుకంటే ఆత్మస్వరూపులం కదా మనము. మనమందరం మళ్ళీ ఆత్మస్వరూపులం కదా, ఒకే ఆత్మ, ఒకే ఆత్మస్వరూపమైన మనము ఏదైనా చేయగలము. ఎందుకంటే మనం అపరిమితులు, మన పరిమితి లేదు. ఆ అపరిమిత ఆలోచనలు వదిలేసి పరిమిత ఆలోచనలోకి కట్టుబడిపోయి నేను చెయ్యను, నేను చెయ్యలేను, నా వల్ల కాదు అన్న పరిమిత ఆలోచన ఏదైతే ఉందో అదే మన యొక్క ముందుకెళ్ళే తత్వాన్ని వెనక్కి లాక్కొస్తుంది. మనం ఏదైనా చేయగల స్థితిని ఏది చేయలేని స్థితికి తీసుకొస్తుంది. అందువల్లే మనము ఒక గ్రహాల్ని కానీ, ఒక గురువుల్ని కానీ, వేరే వేరే దేవుళ్ళ యొక్క రూపాల్ని కానీ పట్టుకుని మనము వేడుకుంటూ కూర్చుంటున్నాం. వేడుకుంటూ కూర్చుండమని తప్పు కాదు, కానీ అది ఒక్క స్థితి వరకే పరిమితం అవ్వాలి. అంటే నేను ఇక్కడి నుంచి హైదరాబాద్ రావాలంటే నాకు రూట్ తెలియదు, రూట్ తెలియదు కాబట్టి కల్పన గారిని అడిగాను, హైదరాబాద్ రూట్ ఎట్లాగమ్మా అని. ఆవిడ చెప్పింది, అంతే. చెప్పిన తర్వాత నేను వచ్చాను. మరలా రెండోసారి హైదరాబాద్ రావడానికి మళ్ళీ ఆవిడ దగ్గరికి వెళ్ళి హైదరాబాద్కి రూట్ ఎట్లాగమ్మా నేను అడగకూడదు. మీకు అర్థమైందా, అర్థం కాలేదా?
అలా అడుగుతున్నానంటే నాకు ఇంక జ్ఞాపశక్తి లేదో, నాకు అర్థం కాలేదో, నా స్థితి ఇదేనేమో. సో ఈ స్థితిని ఎప్పుడు పెంచుకోవాలి మనం. నా జ్ఞాపశక్తి లేదు అంటే జ్ఞాపశక్తి పెంచుకోవడం ఎట్లా అని ప్రయోగాలు చేసి జ్ఞాపశక్తి పెంచుకోవాలి. లేదు నేను అర్థం చేసుకోలేకపోతున్నాను, ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాను, ఎందుకు ఇంత పరిమిత ఆలోచనతో ఉన్నాను, నేను అర్థం చేసుకోవడం ఎట్లా అర్థం చేసుకోవాలి అని ఇంకా టెక్నాలజీ ఉపయోగించి అర్థం చేసుకోవాలి మనం. అలాగే ఒక పరిధి ఒక పరిధి ఒక పరిధి ముందుకు వెళ్తూ ఉంటే ఏదైనా చేయగలం. అసలు మనిషి చేయలేదంటూ లేదు. ఎందుకంటే పశుపక్షాదులే క్రిమి కీటకాలే వాటి వాటి స్థితిలో హాయిగా చేసుకుంటున్నాయి. చూడండి, పశుపక్షాదులు క్రిమి కీటకాలతో సహా, క్రిమి కీటకాలు అంటే చాలా చిన్ని దోమలు, చీమలు, నల్లులు, చాలా చిన్ని అనమాట. వాటి నుంచి పశుపక్షాదుల వరకు కూడా అవి వాటి యొక్క ఉపాధిని తీసుకుని, వాటి ఉనికిని తీసుకుని ఏదైతే చెయ్యాలో అన్నీ చేసుకుంటున్నాయి. కానీ వాటి పరిధి నుంచి దాటి మానవ దేహం 84 లక్షల జీవరాశుల్ని దాటి మానవ దేహం ధరించింది ఈ ఆత్మ. అంటే వాటికంటే జ్ఞానం అతీతము మనిషికి. కానీ ఈ అతీతమైన జ్ఞానాన్ని మనిషి ఏం చేస్తున్నాడంటే తనకు తానే సప్రెస్ చేసుకుంటున్నాడు, అణగదొక్కుకుంటున్నాడు. చూడండి, మనం దేవతా స్వరూపం అయినా అవ్వకపోయినా మనకు తెలియదు, అదంతా పక్కనెడదాం. కానీ 84 లక్షల జీవరాశిని దాటి ఈ జీవరాశి ఈ స్థితికి వచ్చిన తర్వాత వాటిలో కూడా మనిషి చేయలేకపోతున్నాడు. కారణం ఏంటంటే తన యొక్క సంకుచిత ఆలోచనతో, పరిమిత ఆలోచనతో తన తానే దిగజార్చుకుంటున్నాడు. ఏ రోజుకు ఆ రోజు ఏఐ టెక్నాలజీ అంటూ టెక్నాలజీ పెంచుకుంటున్నాడు. కానీ తనలో ఉన్న శక్తిని తాను గుర్తించలేక మళ్ళీ ఆ టెక్నాలజీ ఉపయోగించిన వస్తువు మీద ఆధారపడిపోతున్నాడు. ఓకేనా? దాని మీద ఆధారపడిపోతున్నాడు. ఇదివరకు ఋషులకి ఇవేమీ లేవే, అసలు ఋషులకి ఏఐ టెక్నాలజీ లేదే. ఉన్న ఏఐ టెక్నాలజీ అంతా మనిషికైనా ఋషికైనా ఎవరికైనా ఇదే. మనిషి ఈ ఏఐ టెక్నాలజీ కూడా కనిపెడుతుంది దీని నుంచే. అప్పుడు ఋషులు దీని నుంచే ఏదైనా సృష్టి చేసేవారు. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ కూడా దీని నుంచే సృష్టి చేస్తున్నాం మనందరం కూడా. కానీ సృష్టి చేస్తున్న దాని మీద ఆధారపడిపోయి దాన్ని ఉపయోగించుకోవట్లేదు మనం. ఉపయోగించుకోకుండా అదే నాకు శాశ్వతము, అదే నాకు నిత్యము, అదే నాకు సత్యము, అదే నాకు చేస్తుంది అని దాని మీద ఆధారపడిపోయి మనము మన యొక్క శక్తిని దిగజార్చేసుకుంటున్నాము. మన యొక్క శక్తిని అంతా దానికే దారిపోసేస్తున్నాము. దానికే దారిపోసి దాని మీద ఆధారపడిపోతున్నాం మళ్ళీ మనం.
ఓకేనా? ప్రహ్లాద్ అనేది నీటికి, పదార్థానికి, చెట్టుకి కాదు, మన యొక్క జీవన శైలిలో దేని కోసమైనా ఉపయోగించుకోవచ్చు. ఇది ఒక వశీకరణ అని చెప్తాను నేను. ఇది ఒక వశీకరణ, ఇది ఒక వజ్రాయుధం. దీన్ని ఈ వజ్రాయుధాన్ని ఎలా ఉపయోగించుకుంటే అలా ఉపయోగపడుతుంది. కానీ మంచికి ఉపయోగించుకుంటే మనము అతీతంగా ఎదుగుతాము, చెడుకు ఉపయోగించుకుంటే దిగజారిపోయి అణగారిపోతాం. ఓకేనా?
ఓకే,
అర్థమైందా?
అర్థమైంది గురూజీ.
రైట్.
సౌమ్య ఇప్పుడే వచ్చినట్టుంది.
గురూజీ ఒక చిన్న సందేహం గురూజీ.
ఒకళ్ళు అడగండి ఒకే మాట కింద చెప్పండి.
గురూజీ ఒక చిన్న సందేహం
మీ వీడియోస్ కనబడట్లేదు నాకు, స్టక్ అయిపోయింది మీ అన్నీ.
అందరం ఆన్లోనే ఉన్నామండి.
మీ
మీ సిగ్నల్ తక్కువ ఉంది గురూజీ, మీరు కూడా స్ట్రక్ అవుతున్నారు మాకు.
ఓహోహో, చెప్పండి.
గురూజీ. మామూలుగా వాటర్ ప్యూరిఫైయర్ ఉన్నప్పుడు మనం ప్రహ్లాద చేయడం కష్టం అవుతుంది కదా గురూజీ.
ఎలాగా
వాటర్ కి వాటర్ ప్యూరిఫైయర్ ఉన్నప్పుడు వాటర్ కి ప్రహ్లాద చేయడం కష్టం అవుతుంది కదా గురూజీ.
వాటర్కి? అదేం కాదే,
అంటే అందులోకి మనం వేయలేం కదా గురూజీ.
వాటర్ అది కాదు, వాటర్ ప్యూరిఫై, వాటర్ బాహ్యంగా వాటర్ ప్యూరిఫై చేసి ఇచ్చింది. కానీ వాటర్ ప్యూరిఫై మిషను వాటర్కి శక్తిని ఇవ్వదు కదా.
అదే గురూజీ. అప్పుడు నేనేం చేశానంటే పైన ట్యాంక్ ఉంటుంది కదా గురూజీ, అందులోకి ఒక గ్లాస్ లో వాటర్ తీసుకొని ప్రహ్లాద చేసి ఆ వాటర్ ని ట్యాంక్ లోకి వేసాను గురూజీ, వేస్తున్నాను.
రోజు వేస్తుండాలి అది.
నా డౌట్ ఏంటంటే అదే వాటర్ వాష్రూమ్స్ కి కూడా వెళ్తాయి కదా, ఓకేనా?
అబ్బాయి ఇంకా
ఏం పర్వాలేదు,
చేయొచ్చా?
ఏం పర్వాలేదు. కానీ ప్రతిరోజు నువ్వు వాటర్ హెడ్ ట్యాంక్లో నువ్వు వేస్తూ ఉండాలి.
చేస్తున్నాను గురూజీ. అదే వాటర్ వాష్రూమ్ కూడా వెళ్తాయి కదా, దివ్యశక్తితో నిండి ఉంటుంది కదా, అది ఓకేనా కాదా అని డౌట్.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. అంతా మనము వాష్రూమ్ వేరు, బెడ్రూమ్ వేరు కాదు, అన్ని రూములు మనమే.
సరే.
మనం ఇంట్లోనే ప్యూరిఫైయర్ కి ఇవ్వచ్చా హరే కృష్ణ?
ప్యూరిఫైడ్కి ఇవ్వడానికి అవ్వదుగా. మిషన్ బాగా పనిచేస్తుంది.
అవ్వదు,
చెప్పింది నేను. కాదు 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 కాదు,
క్లోజ్ అయిపోతుంది.
అవును గురూజీ.
వాటర్ ప్యూరిఫైకి ఇస్తే వాటర్ ప్యూరిఫై రిపేర్ రాకుండా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇప్పుడు మనము అది మీరు బాగా ప్రశ్న వేశారు. మనం ప్రతిరోజు వస్తు వాహనాలకు ఇచ్చుకుంటున్నాం కదా, వస్తు వాహనాలు దేనికి ఇచ్చుకుంటున్నాము? ఆ వస్తు వాహనాలు రిపేర్ రాకుండా మనకి బాగా పనికి వచ్చేయడానికి ఇస్తున్నాము.
ఓకేనా? అలా వాటర్ ప్యూరిఫైకి నువ్వు
గురూజీ ఇప్పుడు
ఉండండి. వాటర్ ప్యూరిఫైకి ప్రహ్లాద చేసాము అంటే వాటర్ ప్యూరిఫై బాగా పనిచేస్తుంది, బాగా ఫిల్టర్ బాగా చేస్తుంది, దానికి రిపేర్ రాకుండా బాగుంది.
చెప్పండి.
కానీ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? దివ్యశక్తి వాటర్ ప్యూరిఫై అవ్వదు. దివ్యశక్తి మళ్ళీ వాటర్ ప్రత్యేకించి మనం ఇవ్వాల్సిందే,
వాటర్కే ఇవ్వాలి.
అంతే.
ఓకే హరే కృష్ణ.
గురూజీ,
చెప్పండి.
అదే గురూజీ ఇప్పుడు పైన.
ఇప్పుడు ఒక ఆవిడ ఒక గ్లాస్ లో నీళ్లు తీసుకుని ప్రహ్లాద చేసి దాన్ని ఆ వాటర్ దాంట్లో పోసుకున్నా అన్నారు. అలా పోసుకునే అవసరం ఏంటి? ప్రహ్లాదలో మనం వాడే వాటర్ అని అనుకోవచ్చు కదా, అవన్నీ చేయకుండా
ఎలాగంటారు? మనం వాడే
మనం వాడే నీళ్లు అని ప్రహ్లాదలో పెట్టుకుంటే సరిపోతుంది కదా. ఆ గ్లాస్ లో తీసుకుని దానికి చేసి మళ్ళీ దాన్ని ఇంకో దాంట్లో పోసే బదులు.
కాదు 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 కాదు. మనం ఒక వాటర్ని ఒక చెంబులో కానీ ఒక గ్లాసులో కానీ తీసుకుంటే మనం పట్టుకునే స్థితిలో, బరువు పట్టుకునే స్థితిలో తీసుకుని దానికి ప్రహ్లాద చేసి ఆ వాటర్ని మనం దేంట్లోనే వాడుకోవచ్చు. ఎక్కువ నీళ్ళలో వేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ప్రత్యేకించి మనం వాటర్ తీసుకున్నామంటే ఏ వాటర్ తీసుకున్నారు మీరు?
అదే అదే.
ఇప్పుడు సాయంత్రం వరకు మనం ఏ ఏ ప్రదేశాలకు వెళ్తున్నామో ఆ ప్రదేశాల యొక్క ఎనర్జీ తీసుకున్నాము.
అవును.
ప్రదేశాల యొక్క ఎనర్జీ వస్తుంది. ఎందుకంటే ప్రదేశాలు ఎక్కడికి వెళ్తున్నామో మనకు తెలియదు మనకి. కానీ ఇక్కడ వాటర్ అనేది మన ముందు ఉంది. అది గంగా, మీరు వాటర్ అన్నారు, గంగా వాటరా, యమునా వాటరా, కృష్ణా వాటరా, గోదావరి వాటరా, మున్సిపాలిటీ వాటరా, లేదంటే బోర్ వాటరా, నూతి వాటరా, ఏం వాటర్ తీసుకుంటారు మీరు?
ఓకే.
తెలీదు. కాబట్టి మీరు ఇంట్లో వాడే ప్రత్యేకించి వాటర్ని తీసుకోవాలి. ఇది ఖచ్చితంగా బండగుర్తు. అలాగే మనము సాయంత్రం వరకు ఏ ఏ పదార్థాలు భుజిస్తామో వాటి యొక్క ఎనర్జీ మనం ఎక్కడ తింటామో తెలియదు మనం.
ఓకే.
సో ఆ ఎనర్జీ తీసుకున్నాము. అది మనం అసలు ఏ ప్రదేశంలో తింటామో తెలియదు, మనం ఏ పదార్థాలు తింటామో తెలియదు. తెలియని వాటిని తీసుకున్నాం మన ఎనర్జీని. ఇక్కడ డైరెక్ట్గా మన ఇంట్లో వాటర్ ఉంది కదా, అది మున్సిపల్ వాటర్, బోర్ వాటర్, ఏ వాటర్ అయినా పర్వాలేదు.
ఓకే.
ఆ బోర్ వాటర్ కూడా కొంతమంది పనిచేయదు. కానీ ఆ బోర్ వాటర్ కూడా మనం ప్రహ్లాద చేసి ఆ బోర్ వాటర్ తీసుకుంటే అది మనకి అమృతంలా పనిచేస్తుంది.
ఓకే.
అది మనకి అమృతమే.
అర్థమైంది.
అమృతం అంటే ఇంకేముంది, చావు రాదు కదా. ఇంకా అమృతం కంటే మంచి మాటలు ఇంకేమీ లేదు.
అవును.
అది అమృతంగా పనిచేస్తుంది మనకి,
అవును.
అంతే. ఒక్కటి మాత్రం విశ్వసించండి, నేను అంటే ఇది కాదు అది చెప్తుంది, నేను చెప్పేది సత్యము, నిత్యము, సత్యము. నేను చెప్పేది సత్యము, నిత్యము, సత్యము. ఎప్పుడు సత్యం అది, అసత్యం అంటూ జరగదు, లేదు. మీరు దాన్ని విశ్వసించకపోతే నేను చెప్పే సత్యం ఏదైతుందో అసత్యం కింద మారిపోతుంది. విశ్వసించి వెళ్ళిపోండి అంతే. మీ పనులన్నీ కూడా జయం, దిగ్విజయం.
అవును. అవును.
ఎందుకంటే ఇదంతా నా ప్రాక్టికల్ అనుభవం.
అదే.
రైటా? ఓకే, ప్రార్థన చేద్దాం.